నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో అపరిశుభ్రంగా ఉన్న ఖాళీ స్థలాలను గుర్తించి జంగిల్ క్లియరెన్స్ కోసం ఆయా స్థలాల యజమానులకు నోటీసులు జారీ చేయాలని కమిషనర్ సూర్యతేజ సిబ్బందిని ఆదేశించారు. పారిశుద్ధ్య పనుల పర్యవేక్షణలో భాగంగా బుధవారం స్థానిక బీవీ నగర్, కేఎన్ఆర్ పాఠశాల రోడ్డు, లెప్రసీ హాస్పిటల్ రోడ్డు, ఇరవై రెండు బై ఒకటి మదర్ తెరీసా సచివాలయం పరిసర ప్రాంతాలలో కమిషనర్ పర్యటించారు. స్థానిక బాయ్స్ హాస్టల్ను తనిఖీ చేసి వంటశాలలోని భోజనాన్ని తిని చూశారు.
ఎవరన్నా వస్తే వాళ్ళని అడుగుదాం అని అంటే క్లియర్ చేద్దాం అంటే ఎంతవరకు ఎంతవరకు మాకు కనివినవు కనిపించదు. ఆ లాస్ట్ ఆ ఇంటి రాజుగారు.
నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో అపరిశుభ్రంగా ఉన్న ఖాళీ స్థలాలను గుర్తించి జంగిల్ క్లియరెన్స్ కోసం ఆయా స్థలాల యజమానులకు నోటీసులు జారీ చేయాలని కమిషనర్ సూర్యతేజ సిబ్బందిని ఆదేశించారు. పారిశుద్ధ్య పనుల పర్యవేక్షణలో భాగంగా బుధవారం స్థానిక బీవీ నగర్, కేఎన్ఆర్ పాఠశాల రోడ్డు, లెప్రసీ హాస్పిటల్ రోడ్డు, ఇరవై రెండు బై ఒకటి మదర్ తెరీసా సచివాలయం పరిసర ప్రాంతాలలో కమిషనర్ పర్యటించారు. స్థానిక బాయ్స్ హాస్టల్ను తనిఖీ చేసి వంటశాలలోని భోజనాన్ని తిని చూశారు.
అర్థమైందా? ఇక్కడ ఉన్నాయి కూడా ఐడెంటిఫై చేయాలి. రిమూవ్ చేస్తాం అవన్నీ కూడా రిమూవ్ చేసి అవతల. అర్థమైందా? బోర్డు పెట్టించాలి, బోర్డు పెట్టించాలి. మనం కొంచెం ఇది కొంచెం బాగా చేయాలి, చేస్తాను. రైట్ రిక్వైర్మెంట్ పెట్టింది ఇది ట్వంటీ టూ బై వన్ ఫోర్ కలిపా. ఈ ఫోర్ సచివాలయాలకి నలభై ఐదు ఎన్నో చెప్పారు. వెళ్ళాలి మేడం. అర్థమైందా? మీరే దగ్గర ఉండి రాసుకోండి. ఇంక మళ్ళీ ఎన్ని లైట్స్ వెలిగినాయి, ఎన్ని పెట్టారు, లొకేషన్. ప్రాబ్లం ఏంటంటే దాన్ని మెయింటైన్ చేయాలి. అంటే ఎక్కడైనా పోతే మళ్ళీ వాళ్ళు వచ్చి ఇంటి వాళ్ళు వచ్చి స్వయంగా మళ్ళీ కంప్లైంట్ ఇస్తే అక్కడ దాకా తీసుకురావాలి. ఏం చేయాలి? మీరే రిప్లేస్ చేసేయాలి. ఎక్కడ లైట్ పోతే అక్కడ రిప్లేస్ చేసేయాలి. వారంటీ ఉంటాయి కొన్ని. ఇప్పుడు మనం తీసుకొచ్చిన దానికి వారంటీ. వాళ్ళు ఏ రైస్ వాడుతున్నారు మీరు? గవర్నమెంట్ రైస్ రైస్ అన్ని చోట్ల అదే వాడుతున్నారా? ఓకే. సప్లై మీకు వస్తుందా? గవర్నమెంట్ నుంచి ఇస్తున్నారా? అంతే కదా. ఓకే. బాగానే అది తీసుకోండి.